ఖర్చుతో కూడుకున్న కన్నా ఎంబీబీఎస్ చదవడం కష్టంతో కూడుకున్నది. ఖర్చు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చదివితే ఖర్చు ఏం పెద్దగా ఉండదు, నెగ్లిజిబుల్ ఖర్చు అది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదివితేనే ఖర్చు ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. కానీ ఖర్చు ఏ కాలేజీలో చదివినా కష్టం మాత్రం చాలా ఎక్కువ. సో డెఫినెట్గా అన్లెస్ భయం, చాలా ఎక్కువ ప్యాషన్ ఉంటే తప్ప దాన్ని అనుభవించడం అంత సులభం కాదు. చాలా heavy load work, highly passion ఉండాలి. అన్ఫార్చునేట్లీ అంత కష్టపడి చదివాక, అంత ప్యాషన్తో చదివాక ఇవాళ అనేక అనేక కార్పొరేట్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ చూడండి, అంతే నిజమేది ఆ వార్తా కథనం. 30,000, 25,000లో 40,000లో పనిచేస్తున్నారు. కారణం ఏంటంటే ఈ సిస్టమ్ ఎలా మారిపోతుంది అన్న దానికి ఉదాహరణ మా ఐటీఐలకు ఒకప్పుడు ఉద్యోగం వచ్చేది. 1960sలో 70sలో ఐటీఐ అంటే వెంటనే జాబ్ వచ్చేది. ఆ దశలో పాలిటెక్నిక్లో జాబ్ వచ్చి మొదలుపెట్టింది. నేను ఇప్పుడు మేము 10th class pass అయిన టైంలో పాలిటెక్నిక్లో చేరే వాళ్ళు ఎవరంటే మోస్ట్ బ్రిలియంట్ టాప్ ర్యాంకర్స్ అంతా పాలిటెక్నిక్ పోయేవాళ్ళు. ఏం మాట మాకన్నా ముందు, ఇంకా ముందు కొద్ది ముందు జనరేషన్ అయితే మా వరకు వచ్చే వరకు మళ్ళీ ఇంజనీరింగ్ వచ్చేసింది. ఇంజనీరింగ్ తర్వాత ఇంజనీరింగ్ అయింది. ఇప్పుడు నార్మల్ ఇంజనీరింగ్ కూడా లాభం లేదు. మీరు ఇప్పుడు ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు ఇలాంటి దాంట్లో చదివితేనే వాల్యూ. అంటే ఎలా ప్రాసెస్ చేంజ్ అవుతుందో చూడండి. ఐటీఐతో మొదలై ఇప్పుడు ఐఐటిగా జాబ్ వచ్చింది. మెడిసిన్లో కూడా సమస్య ఏంది, ఇప్పుడు నార్మల్ ఎంబీబీఎస్ ఉంటే ఎవరు పోతలేరు. అంటే ఖచ్చితంగా స్పెషలైజేషన్ ఉండాలి, ఎండి ఉండాలి లేదా ఎంఎస్ ఉండాలి. సో ఈ స్పెషలైజేషన్ లేని నార్మల్ ఎంబీబీఎస్ సీట్లకు డాక్టర్లకు ఆ గుర్తింపు సమాజం నుంచి లేదు. అన్ఫార్చునేట్ ఏంటంటే.